జై శ్రీరామ్.
ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. శ్రీరామదూతం శిరసా నమామి, శిరసా నమామి.
జై శ్రీరామ్. భగవత్ అనుగ్రహం ఉంటేనే ఏ కార్యక్రమమైనా చేయగలుగుతాం. డాక్టర్ గుమ్మలూరి ఇందిర, డాక్టర్ గుమ్మలూరి రామకృష్ణ ప్రసాద్, రాంబాబు దంపతులు నిర్వహిస్తున్న శ్రీరామ మహాసామ్రాజ్య పట్టాభిషేక క్రతువుకు ఇదే మా సాదర ఆహ్వానం. మా తండ్రి గారు బ్రహ్మశ్రీ గుమ్మలూరి సత్యనారాయణ పంతులు గారు రిటైర్డ్ హెడ్ మాస్టర్, అమిత రామభక్తులు. నిత్య రామాయణం పారాయణ చేసి మా అమ్మగారు శ్రీమతి వెంకట నరసమ్మ గారి సంపూర్ణ సహకారంతో సీతారాముల కళ్యాణం నిర్వహించి ప్రతి ఏటా కార్తీక మాసంలో అన్న సమారాధన చేసేవారు. మా తల్లిదండ్రుల ఆశీస్సులతోనూ తండ్రి సమానులైన మా సోదరుడు డాక్టర్ ఈశ్వర ప్రసాద్, వదిన శ్రీమతి శ్రీకాంతల ఆశీస్సులతో జరుపుతున్న ఈ మహాక్రతువుకి ఇదే మా ఆహ్వానం. వాల్మీకి విరచిత శ్రీమద్ రామాయణం ప్రతి ఒక్క పారాయణ పూర్తి అయ్యాక శ్రీరామ పట్టాభిషేకం చేయాలని, ఆ తరువాత ఇరవై నాలుగు సార్లు పారాయణ అనంతరం మొదటి సామ్రాజ్య పట్టాభిషేకం, కళ్యాణం రెండు రోజుల పాటు చేయాలని, ఆ తరువాత నలభై ఎనిమిది పారాయణలు పూర్తి అయ్యాక రెండవ సామ్రాజ్య పట్టాభిషేకం, కళ్యాణం, పట్టాభిషేకం మరో రెండు రోజుల పాటు చేసి అరవై ఎనిమిది పారాయణాలు అయ్యాక సుందరకాండ హవనం, పట్టాభిషేకం చేయాలని, అటు పిమ్మట వంద పారాయణలు పూర్తి చేసిన సందర్భంలో శ్రీరామ పట్టాభిషేకం చేయాలని పెద్దలు నిర్ణయించారు. పెద్దల నిర్ణయం ప్రకారం ప్రతి పారాయణ అనంతరం శ్రీరామ పట్టాభిషేకం, ఇరవై నాలుగు ఆవృత్తుల రామాయణ పారాయణం, అదేవిధంగా నలభై ఎనిమిది ఆవృత్తుల రామాయణ పారాయణం అనంతరం శ్రీ సీతారాముల కళ్యాణాలు, శ్రీరామ సామ్రాజ్య పట్టాభిషేకాలు మా స్వగృహంలో చేయటం జరిగినది. తరువాత అరవై ఎనిమిది ఆవృత్తుల రామాయణ పారాయణానంతరం సుందరకాండ హవనం, శ్రీరామ పట్టాభిషేకం శ్రీరామతీర్థం మహాపుణ్యక్షేత్రంలో చేసుకునే మహద్భాగ్యం మాకు కలిగినది. అటు పిమ్మట వంద పారాయణలు పూర్తి చేసిన సందర్భంలో శ్రీరామ పట్టాభిషేక మహోత్సవం కూడా వేదోక్తంగా నిర్వహించాము. ఆ తర్వాత ఋషుల ఆదేశానుసారం నాలుగు లక్షల గాయత్రి మంత్ర జపం, మూడు లక్షల ముప్పై వేలు మహామృత్యుంజయ మంత్రజపం, ఒక లక్ష రామ గాయత్రి మంత్రజపం చేయడం పూర్తయింది.
మంత్రజపం పూర్తయిన పిమ్మట నలభై వేలు గాయత్రి మంత్రం, ముప్పై వేలు మహామృత్యుంజయ మంత్రం, పదివేలు రామగాయత్రి మంత్రం తర్పణాలు విడవటం కూడా నిర్విఘ్నంగా నిర్వర్తించడం జరిగినది. నూట ఎనిమిది ఆవృత్తుల రామాయణ పారాయణానంతరం ఏడు రోజుల పాటు జరపవలసిన మహా సామ్రాజ్య పట్టాభిషేక క్రతువు ఆ శ్రీరామచంద్రుని కాశీ విశ్వేశ్వరుని ఆజ్ఞతో కాశీ మహాపుణ్యక్షేత్రంలో చేసుకోబోవడం మహద్భాగ్యంగా భావిస్తున్నాము. ఎంతో దూరదృష్టితో వంద సంవత్సరాల క్రితం అన్ని సదుపాయాలతో నిర్మించిన విశాలమైన ముముక్షు భవన ప్రాంగణంలో ఈ మహాక్రతువు ఉత్తరాయణం మాఘమాసం ఫిబ్రవరిలో పదహారవ తేదీ నుండి ఇరవై రెండవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏడు రోజుల పాటు మహానిష్ట నియమాలతో వేదోక్తంగా నిర్వహించడం జరుగుతుంది. అందరికీ ఇదే మా సాదర ఆహ్వానం. ఈ మహాక్రతువులో మీరు కూడా పాలు పంచుకొని ఆ సీతారాముల ఆశీర్వచనాలు, కాశీ విశ్వేశ్వరుని ఆశీస్సులను పొంది మా ఆతిథ్యాన్ని స్వీకరించి మమ్ములను ఆశీర్వదించమని ప్రార్థన. ఈ మహాక్రతువు గురువర్యులు స్వర్గీయ శ్రీ పప్పు రఘురామ శర్మ గారు నాకు వాల్మీకి రామాయణం పారాయణకి ప్రేరణ ఇచ్చిన శతాభిషేకి శ్రీమాన్ డాక్టర్ చిలకపాటి విజయ రాఘవాచార్యులు స్వామివారి ఆశీస్సులతో మా అన్నగారి కుమారుడు శ్రీ రామాయణ ఆజీవన పారాయణ పరాయణ డాక్టర్ ఉలిమిరి సోమయాజులు వాసిష్ఠ్యంలో శ్రీరామ విశ్వేశ్వరుల అనుగ్రహంతో కాశీ పుణ్యక్షేత్రంలో నిర్వహిస్తున్నాము. కార్యక్రమ వివరములు: ఫిబ్రవరి పదహారవ తేదీ శుక్రవారం నాడు ఉదయం ఏడు గంటలకు శ్రీ మహాగణపతి పూజ, పుణ్యాహవచనం, పంచగవ్య ప్రాసనం, రిత్విక్వరణం, దీక్షాధారణం, అగ్నిమథనం, రామాయణ పారాయణ హవనం, ఇతర పారాయణలు, వాల్మీకి రామాయణం, శ్రీ ఆనంద రామాయణం, శ్రీ ఆధ్యాత్మిక రామాయణం, శ్రీ నవశతి శ్రీ భాగవత మహాపురాణం, శ్రీమద్ సుందరాకాండల శుభ ప్రారంభం. ఈ పారాయణలు ప్రతిరోజు పదహారు నుంచి ఇరవై ఒకటవ తేదీ వరకు ఉంటాయి. ఫిబ్రవరి పదహారవ తేదీ నుంచి ఇరవై ఒకటవ తేదీ వరకు ప్రతిరోజు వాల్మీకి రామాయణం పారాయణం మరియు హోమం జరుగుతుంది. రోజు చతుర్వేద, సామవేదం, ఋగ్వేదం, యజుర్వేదం, అథర్వవేదం పారాయణం ఉంటుంది. అదే రోజున శ్రీ సూర్య నమస్కారాలు, మహాన్యాస పూర్వక రుద్రాభిషేకం జరుగును. ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీన బుధవారం శ్రీ రామాయణ హవన పూర్ణాహుతి, సాయంత్రం ఐదు గంటలకు శ్రీ సీతారాముల వారి శాంతి కళ్యాణ మహోత్సవం ఉంటుంది. ఫిబ్రవరి ఇరవై రెండు గురువారం నాడు శ్రీరామ మహాసామ్రాజ్య పట్టాభిషేక మహోత్సవం, దంపతి పూజ, అంగరాగ ప్రదానం, షోడశ దానాలు, గురు సత్కారాలు, రిత్విక్ సత్కారాలు, పండిత సత్కారాలు, ఆశీర్వచనం, మహాప్రసాద స్వీకారం జరుగును. మా కుమార్తె డాక్టర్ కృష్ణ శ్వేత, అల్లుడు శ్రీకాంత్, కుమారుడు ఈఆర్ కృష్ణ కౌశిక్, కోడలు ఈఆర్ సుధారాణి, మనుమలు మనువరాళ్ల సంపూర్ణ సహకారంతో నిర్వహిస్తున్న ఈ మహాక్రతువుకు బంధువులకు, మిత్రులకు, హితులకు, సన్నిహితులకు, శ్రీరామ భక్తులకు మరొకసారి మా సాదర ఆహ్వానం.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రామనామ వరాననే. ఏ రామనామ వరాననే. శ్రీరామ్ శ్రీరామ్ శ్రీరామ్.